రామలాపురం పంచాయతీ పెద్దలకు, అదేవిధంగా ఈనాడు ఇంత ఘనంగా చెప్పుకోవటానికి బ్రహ్మాండమైనటువంటి ఒక సమస్యలు ఎన్నో ఉంటాయి. మేజర్ సమస్య అనేది మంచినీటి సమస్య, వాడుకోవటానికి నీటి సమస్య. ఎందరో ఉంటారు, ఎందరికో డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఎవరికి ఎక్కువ కాదు. మరి అలాంటి పరిస్థితుల్లో వాస్తవంగా ఆయన ఉన్నాడని కాదు, కానీ ఈ గ్రామంలో మనం అన్యం పున్నారెడ్డి గారికి మనం అందరం కూడా చేతులెత్తి హ్యాండ్స్ అప్ చెప్పాల్సిందే, అందరూ కూడా తప్పనిసరిగా స్వాగతించాల్సిందే. ఎందరో ఒక్కరు ఉంటారు, ఆ ఒక్కరిలో ఆ ఒక్కడే మన పున్నారెడ్డి గారు. నేను ఎందుకు చెప్తున్నానంటే బాగా మంచి పనులు చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, కానీ వాళ్ళని వెనక నుండి ఆయన ఏదో నీళ్లు అది అందరికీ అవసరం. ఒక కులానికి కాదు, ఒక మతానికి కాదు, ఒక పార్టీకి కాదు, ఒక మన గ్రామం మొత్తానికి కూడా అందరికీ ఉపయోగపడే విధంగా అన్ని విధాల అట్టడుగునున్నటువంటి వారికి కూడా ఉపయోగపడే విధంగా, అట్టడుగునున్నటువంటి వారికి కూడా ఉపయోగపడే విధంగా బ్రహ్మాండమైనటువంటి అలాంటి మంచి పని చేసినటువంటి ఆ మంచి మనసుకి ఇంకా మంచి ఆ భగవంతుడు మంచి ఆశీర్వచనం ఇచ్చి ఆయన ఇంకా ఒక స్థాయికి తీసుకెళ్లి ఇంకా కొంతమందికి ఈ మండలానికి కూడా సహాయం చేసే శక్తి ఆయనకి ఇవ్వాలని ఆ వెంకటేశ్వర స్వామిని, ఆ అల్లాని, ఆ యేసు ప్రభువుని కూడా కోరుకుంటున్నాను. మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, మరి ఇక్కడ మన్నయ్య గారు కానివ్వండి, అదేవిధంగా శివ గాని, ఇక్కడ ఉన్నటువంటి రావలాపురం సర్పంచ్ గారు దేవయ్య గారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ, రావలాపురం పంచాయతీ మన నాయక మన లక్ష్మణ నాయకు, గోపుల నాయకు, మా మాజీ గండిగనల సర్పంచ్ కోట నాయకు, మరి భాస్కర్ నాయకు, మన భాగ్య, ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా పెద్ద నాయకు ఉన్నాడు, గండిగనల పెద్ద నాయకు, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద నాయకులు అందరూ ఉన్నారు. ఇక్కడ అందరూ చూడండి, మీ అందరు ఆశీర్వచనం ఆయనకు ఆ శక్తి భగవంతుడు ఇచ్చాడు. మంచి మనసుతో, ఒక మంచి సంకల్ప బలంతో, ఆ సంకల్ప బలమే అంత పెద్ద ఆ పైపు అంత వాటర్ రావడం అనేది చిన్న విషయం కాదు. ఆయన మంచి మనసుకు నిదర్శనం అని మరొక్కసారి ఆయన మనస్ఫూర్తిగా ఆయన అభినందిస్తున్నాను.
గ్రామంలో మరి మన్నయ్య వీళ్ళందరూ కూడా గ్రామ పెద్దలందరూ కూడా ఆయనకు ఎన్ని వెంటుండి ఆయనకి సహాయ సహకారాలు అందించిన వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుచుకుంటున్నాను. మరి ఈరోజు బొల్లాపల్లి మండలంలో వాస్తవం చెప్పాలంటే రాజకీయంగా ఎన్నో గొప్పలు చెప్పుకునే పెద్దలందరూ కూడా ఈ ప్రాంత శాసనసభ్యులు జీవీఎస్ ఆంజనేయులు గారు ఎలక్షన్స్ కు ముందు అనేక వాగ్దానాలు చేశారు. బొల్లాపల్లి మండలానికి కరువు మండలంగా ప్రకటించారు. కానీ కరువు మండలంగా ప్రకటించిన పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క చిన్న సన్న రైతందరూ కూడా మిర్చి పంట వేసుకున్నారు. భూగర్భ జలాలు పూర్తి స్థాయిలో లెవెల్స్ పడిపోయి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా మనం మిరప పంట వేసుకుంటే పూర్తి స్థాయిలో ఎకరానికి 20 నుంచి 25 వేల రూపాయలు పెట్టుబడి పెట్టుకుంటే ఆ దుక్కి దున్నారు, నారు పోశారు, మొక్క నాటారు, బలం మందు వేశారు. కానీ అవి మొత్తం అయిపోయిన తర్వాత ఎండిపోవటం జరిగింది. ఒక్క వర్షం లేదు. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అన్ని విధాల పూర్తి స్థాయిలో రైతన్న భార్యా బిడ్డల్ని బండెక్కించుకొని బతకడానికి వలసలు పోతున్న పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఎక్కడ కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. అలాంటి ప్రభుత్వానికి, అలాంటి పాలనకి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు ఏ మాత్రం కూడా ప్రజల పక్షాన కాస్త కూడా కనీసం దయగాని జాలి గాని లేకుండా మీరు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తే ప్రజలందరూ కూడా అన్ని విధాల కష్టాలకి నష్టాలకు ఓర్చుకుంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కనీసం తాగునీరు లేని అనేక రేమడిచర్లు గాని, గుమ్మనంపాడు గాని, అదేవిధంగా హనుమాపురం తండ గాని, చక్రాయపాలెం గాని, అనయ్యపాలెం గాని, మరి రెడ్డిపాలెం గాని ప్రాంతం అంతా కూడా ఆ ప్రాంతానికి ఆ విధంగా కరువు కోరల్లో చిక్కుకుపోతే కనీసం మేము ఏమడిగామయ్యా, వాడుకోవటానికి గుక్కెడ నీళ్ళు ఇవ్వమంటే ఇవ్వలేని ఈ చేతగాని దద్దమ్మ ప్రభుత్వం, ఈ చేతగాని ఎమ్మెల్యే ఆయన చెప్తాడు ఈ ప్రాంతం నుంచి, అరే మీరు కొంచెం ఆగండి రా బాబు, ఈ ప్రాంతం నుంచి అన్ని విధాల పూర్తి స్థాయిలో రైతు నష్టపోయాడు. మరి ఇక్కడ ఈ ప్రాంతంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. రైతన్నకి ఇన్పుట్ సబ్సిడీ నష్టపరిహారం కింద ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. మరి అదే రైతు ఆర్టికల్స్ రబ్బు కింద బ్రహ్మాండంగా పంటలు పండించినారు. ఆ పంటలు బ్రహ్మాండంగా అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారని చెప్తాడు ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు. అన్నా రైతన్నా, మీరు ఎవరన్నా అరటికాయ తోటేశారా? అన్నా మీరు బంగాళదుంపలు ఏమన్నా వేశారన్నా? మరి ఏ పంటలన్నా మీరు అమెరికాకు పంపిస్తున్నారంట బొల్లాపల్లి మండలం నుంచి కూరగాయలను, పండ్లు. మరి అడవిలో కాసే జామ పండ్లు కూడా ఇప్పుడు కాయట్లా వర్షాలు లేక. మరి ఏ పండ్లు పంపుతున్నా ఎమ్మెల్యేనా? నువ్వు ఎక్స్పోర్ట్ ఎక్కడ చేస్తున్నావు? అబద్ధాలు చెప్పేదానికి కూడా కాస్తన్నా ఉండాలయ్యా శాసనసభ్యులు గారు. అయితే ఇక్కడ ఒక వాస్తవం ఉంది, మీరు గమనించాల్సింది. ఆర్టికల్స్ రబ్బు కింద రైతులకి 13 లక్షల రూపాయలు సబ్సిడీ కింద ఒక యూనిట్కి ఇస్తున్నారు. ఆ యూనిట్లన్నీ కూడా ఇక్కడ ఎక్కడా పెట్టిన పరిస్థితి లేదు, కానీ రికార్డులో పెట్టారు. అంటే బుక్స్ లో గవర్నమెంట్ ప్రభుత్వ అధికారుల బుక్కుల్లో ఇక్కడ ఆర్టికల్స్ రబ్బు అంటే కూరగాయలు పండ్లు ఎక్స్పోర్ట్ చేశానన్నాను చూడు, వాటికి సంబంధించినటువంటి మొక్కలు, ఆ మొక్కలకు సంబంధించినట్టు యూనిట్లు పెట్టారని ఒక రైతుకి 13 లక్షల రూపాయల సబ్సిడీ ఇచ్చినారని రికార్డులో రాపిచ్చాడు ఇక్కడ శాసనసభ్యుడు. ఆ రికార్డులో రాసి వాళ్ళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళకు సంబంధించినటువంటి నాయకుల పేర్లు, బినామీ పేర్లు రాసుకొని డబ్బు తీసుకున్నాడు. అందుకోసమే పబ్లిక్ మీట్ లో ఎక్స్పోర్ట్ చేస్తున్నాం మామిడి పండ్లు, జామ పండ్లు, బంగాళదుంపలు ఇలాంటివన్నీ కూడా అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం బొల్లాపల్లి మండలం నుంచి అని బొల్లాపల్లి మీటింగ్ లో చెప్పాడు పబ్లిక్ గా. నేను ఎవరికి చెప్పేది కాదు. నాకు తెలిసి ఇక్కడ ఉన్న రైతన్నలు ఎవరికైనా ఒక్కరన్నా కూరగాయలు ఇక్కడ పండుతున్నాయా? మామిడి పండ్లు పండినాయా? జామ పండ్లు పండినాయా? బంగాళదుంపలు పండినాయా? ఎక్కడా లేవు. అయితే వాళ్ళ రికార్డులో పండినాయి, వాళ్ళ రికార్డు నుంచి అమెరికా ఎక్స్పోర్ట్ చేశారు. ఆ విధమైనటువంటి అబద్ధాలు చెప్పిన ఈ శాసనసభ్యులు దోపిడీ రైతులకు రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీతో సహా, రైతులకు రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ, కరువుకు రావాల్సిన సబ్సిడీ బినామీ పేర్లు రాసుకొని బొల్లాపల్లి మండలంలో అమాయకులు ఉన్నారు. తండవాసులు రెక్కాడితే గాని డొక్కాడదు, వాళ్ళకి మాయ చేయటం తెలీదు, మభ్య పెట్టడం తెలియదు, అబద్ధం ఆడటం తెలియదు, వాళ్ళు 24 అవర్స్ పనిచేయటమే తెలుసు. అలాంటి తండవాసులకి అన్యాయం చేస్తున్నటువంటి శాసనసభ్యులు రికార్డులో రాసుకొని వారే తీసుకున్నటువంటి శాసనసభ్యుడికి మీరందరూ గమనించాల్సిన అవసరం ఉంది. అవి నిలదీస్తున్నాడు బ్రహ్మనాయుడు అని చెప్పి బ్రహ్మనాయుడు మీద పోలీసులతో అక్రమ కేసులు పెట్టి బ్రహ్మనాయుడిని అరెస్టులు చేపిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు చేస్తున్నారు. ప్రజల తరఫున ప్రజల అవసరాలకి ప్రజలకి అనుగుణంగా పనిచేయాల్సిన శాసనసభ్యులు ప్రజలందరినీ కూడా దుర్మార్గంగా వాళ్ళకి నోటికాటికి వచ్చేదాన్ని ఆయన లాక్కొని ఆయన జేబులు నింపుకున్నటువంటి పరిస్థితి ఈ శాసనసభ్యులని మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మీ అందరికీ ఇదంతా అయిపోయింది. ఒక్క కథ చెప్పి ఆయన కథలలో ఒక కథ చెబుతా, అన్ని చెప్పాలంటే ఈ రోజు చాలదు, 4 రోజులు చాలదు, నెల చాలదు. ఒక్క చిన్న కథ చెప్తాను. ఈ మధ్యకాలంలో మీ అందరికీ తెలుసు, ఆయన కళ్ళజోళ్ళు నేత్ర ప్రదాత జీవీఎస్ ఆంజనేయులు గారు అంటాడు. ఆయన నేత్రాలు ఏదో వాళ్ళకి దానం చేసినట్టుగా, వాళ్ళేం దానం చేయట్లే, ఆయన నేత్రాలు ఆయనకే ఉన్నాయి. నేను మీ అందరికీ ఒక్కటే మాట చెప్తాను, శివశక్తి లీలా అంజన ఫౌండేషన్ మీద కళ్ళజోళ్లు పంపిణీ చేస్తున్నాను, వాళ్ళకి భోజనం పెడుతున్నాను, వాళ్ళకి వైద్యం చేపిస్తున్నాను, నేనే కళ్ళజోళ్ళు ఇస్తున్నాను చెప్తారు. ఎస్, అంతవరకు మనం అందరం ఒప్పుకోవాల్సిందే. అయితే కంచి పీఠం, మనకు ఒక పీఠం ఉంది, 5 శక్తి పీఠాల్లో ఒక పీఠం కంచి. ఆ శక్తి పీఠం కింద డబ్బు ఎక్కువగా ఉంటే ఆ డబ్బుని పీఠం ట్రస్ట్ వారు పేదవాళ్ళకి కొంతన్నా ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి ఆ కళ్ళు హాస్పిటల్ శంకర కంటి నేత్రాలయమే గుంటూరులో ఏర్పాటు చేశారు. ఆ నేత్రాలయం ద్వారా వాళ్ళే బస్సు వేసుకొని వచ్చి డాక్టర్లు వాళ్ళే ఇక్కడ వైద్యం చేసి మళ్ళీ ఆ బస్సులో తీసుకెళ్లి అక్కడ ఆపరేషన్ చేసి వాళ్ళని మళ్ళీ వినుకొండలో దింపుతారు. ఆపరేషన్ 1,00,000 ఆపరేషన్ చేపించాయని చెప్పాడు 1,00,000 మందికి. అంటే 1,00,000 అంటే 1,00,000 ఇంటూ ఒక మనిషికి 1000 రూపాయలు. కంచి పీఠం వారు ఆపరేషన్ చేసుకున్న ప్రతి మనిషికి ఒక 1000 రూపాయలు ఈ శివశక్తి లీలా అంజన ఫౌండేషన్ ద్వారా ఆ ఆపరేషన్ చేపించుకున్న మనిషికి ఇవ్వమని ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ శివశక్తి లీలా అంజన ఫౌండేషన్ ఏం చేస్తుంది? ఆ 1000 రూపాయల్ని, ఆ 1000 రూపాయలు 65 రూపాయలు భోజనం, 25 రూపాయలు ఒక మనిషికి టెంట్ కుర్చీ, 25 రూపాయలు 100, 100 రూపాయలు కళ్ళజోడు, 200 ఖర్చు పెట్టి ఆ వృద్ధులు ఎవరైతే ఉన్నారో ఆ కంటి హాస్పిటల్కి సంబంధించి కంటి ఆపరేషన్ చేసుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళ దగ్గర వాళ్ళకి 1000 రూపాయలు రావాల్సి ఉంటే 200 ఖర్చు పెట్టి 800 రూపాయలు శివశక్తి లీలాంజన ఫౌండేషన్ తీసుకుంటుంది. ఎవరు శివశక్తి లీలాంజన ఫౌండేషన్ అంటే జీవీఎస్ ఆంజనేయులు గారు. అంటే ఆయన ఏం చెప్తా అంటే పబ్లిక్ రిలేషన్ ఆఫీసరు అంటే పిఆర్ఓ, అంటే తెలుగులో ఏంటి బ్రోకర్. ఆయన బ్రోకరేజ్ ఏంది? 800. ఎవరైతే కళ్ళజోడు 1000 రూపాయలకి 1000 రూపాయలు కళ్ళజోడు పెట్టించుకోవాలనుకున్నారో వాళ్ళందరికీ 100 ఇచ్చి 100 రూపాయలు కళ్ళజోడు పెట్టి 100 రూపాయలకు భోజనం పెట్టి 800 రూపాయలు ఆయన అకౌంట్ లో వేసుకుంటున్నారు. ఇది కళ్ళజోళ్ళు కథ. ఆయన ఎక్కడ ఆయన నేత్ర జవాబు కాదు. ఆయన ప్రతి ఒక్కటి అలా చెప్తాడు, అలా సృష్టిస్తాడు. మీరు తెలుసుకోండి, ఆయనకి డబ్బు జేబులోకి రాంది ఏ పని చేయడు. ఇక్కడ ఆర్టికల్స్ రద్దు దగ్గర నుంచి, ఇక్కడ రైతులకు రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ దగ్గర నుంచి, ఇక్కడికి ఎస్సీ ఎస్టీ సప్లాన్ కింద వచ్చినటువంటి రోడ్లకు వచ్చిన డబ్బుల దగ్గర నుంచి మొత్తం ఆయన జేబులో వేసుకున్నాడు. అంటే మీకు ఇవన్నీ తెలియదు. మీకు ఇంకోటి తెలుసా? ఈ మధ్యకాలంలో జరిగింది, ఈ మధ్యకాలంలో బయటకు వచ్చి మీకు ఒకటి తెలియాల్సిన అవసరం ఉంది. బొల్లాపల్లి మండలం కరువు మండలం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాష్ట్ర గవర్నమెంట్ కి 2 మండలాలు కరువు మండలాల కింద, స్పెషల్ మండలాల కింద తీసుకొని ఒక్కొక్క మండలానికి 100 కోట్ల రూపాయలు ఇచ్చి అభివృద్ధి చేయండి, డెవలప్ చేయండి ఆ ప్రాంతాన్ని అని చెప్పి 100 కోట్లు బొల్లాపల్లి మండలానికి శాంక్షన్ అయింది. రెండో మండలం తూర్పుగోదావరి జిల్లాలో ఒక మండలం సెలెక్ట్ అయింది. ఇక్కడ ఏం చేశారో తెలుసా? ఈ బొల్లాపల్లి మండలంలో సుగాలీలు, ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న వాళ్ళు, రైతులు, వాళ్ళందరికీ పెద్దగా ఏం తెలియదని చెప్పి ఎమ్మెల్యే గారు దానికి ఒక పథకం ప్రకారం వ్యూహంగా ప్లాన్ చేసి ఆ 100 కోట్లని నూజెండ్ల మండలానికి మలుచుకున్నాడు. అనా మీకు జరిగిన అన్యాయం అడగండి ఆయన్ని, ఎమ్మెల్యే గారిని కాదు. 100 కోట్లు పెట్టి బొల్లాపల్లి మండలాన్ని అభివృద్ధి చేయమని సెంట్రల్ గవర్నమెంట్ చెప్తే ఆ 100 కోట్లని నూజెండ్ల మండలానికి, అంటే ఆయనకు సంబంధించినటువంటి, ఆయన కులానికి సంబంధించినటువంటి, ఆయనకు సంబంధించినటువంటి మండలం అది, ఆయనకి ఎక్కువ ఓట్లు వచ్చే మండలం అని రాజకీయ లబ్ధి కోసం ఆయన నూజెండ్ల మండలానికి 100 కోట్లు మీకు మీ ప్రాంతానికి రావాల్సిన డబ్బులు తీసుకెళ్లాడు. అదే ఆ 100 కోట్లు పెట్టి కనుక ఇక్కడ మంచినీటి సమస్య ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తే బ్రహ్మాండంగా ఈ ప్రాంతం అంతా కూడా 3 పంటలతో సస్యశ్యామలమై ఉండేది. అలాంటి అలా మీ అందరికీ అలాంటి అన్యాయం జరిగింది. రేపు వచ్చినప్పుడు ఆ శాసన సభ్యుల్ని ఇక్కడ పట్టుకొని అడగండి, 100 కోట్లు బొల్లాపల్లి మండలానికి రాలేదా అని నిలదీయండి. అది నువ్వు నూజెండ్ల మండలం ఇవ్వలేదా అని మీ అందరికీ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఏందన్నా ఒక్కొక్క వాళ్ళ కుంభకోణాలు చేస్తే కడుపులో మండిపోతుంది. అవి నిలదీయాల్సిన బాధ్యత ప్రతిపక్ష పార్టీగా నా మీద ఉంది. నేను చెప్పాల్సిన అవసరం ఉంది, మీకు చెప్పాను. ఆయన దోపిడీ అంతా ఎంత కాదు, రైతులు మోసం చేసి వందల కోట్లు నేపాల్లో 550 కోట్లు కుంభకోణం జరిగింది. ఆయన నేపాల్ పంపించాడు. మన పేర్లపాడు చెరువు అంటే దొండపాడు చెరువు మట్టిని రంగేసి బ్యాగులు చేసి నేపాల్ దేశానికి పంపించాడు. అక్కడ ఇలా భోగతో భయపెట్టి రైతులందరూ ధర్నా చేసి గందరగోళం చేస్తే ఆయనకి నోటీసులు వచ్చినాయి. ఇదన్నా మన శాసనసభ్యుడు కాదు, ఈ ప్రాంతం అంతా మోసం చేశాడు రైతుల్ని, ఆ ప్రాంతం పోయాడు. అలాంటి వాళ్ళ చేతుల్లో మునిగిపోయిన ఈ ప్రాంత రైతులకి మంచినీటి సమస్య, ఇన్పుట్ సబ్సిడీ లేదు. ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాల్సిన కంచె చేరి వేస్తే ఉంటుందన్న, కాపాడాల్సిన ప్రజా ప్రతినిధి శాసనసభ్యులే ఆయనే ఇలాంటి దుర్మార్గాలు చేస్తుంటే ఏముంటుందన్నా? ఇది జరుగుతున్న కథ. అందుకే చెప్పాను ఇందాక, మనసు ఉండాలండి. పున్నారెడ్డి దగ్గర జీవీఎస్ ఆంజనేయుల దగ్గర ఉన్నంత డబ్బు లేదు, మనసు ఉంది. ఆ మనసుతో హ్యాపీ, నా భార్య బిడ్డలు బాగానే ఉన్నాం, కాస్త నాకుంది, నాకున్న దాంట్లో కొంత మా గ్రామానికి, మా గ్రామ సంబంధించినంత వరకు మా గ్రామ ప్రజల కోసం కాస్త హెచ్చిద్దాం, కాస్తంత హెచ్చించి ఆ గ్రామ ప్రజల కోసం కాస్త ఖర్చు పెడదాం అనుకున్నటువంటి పున్నారెడ్డి, ఆయనకు సహకరించినటువంటి మన మున్నయ్య, దేవయ్య, శివయ్య, నర్సిరెడ్డి గారు, ఆయన బాలిరెడ్డి గారు, ఆయన వెంకటరామరెడ్డి గారు, ఈ గ్రామ పెద్దలందరూ కూడా వారికి సహకరించారు. వారందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. ఇవన్నిట్లో భాగంగా పెద్దలు ఉన్నారు కాబట్టి మీ ఊరికి ఇవాళ మంచినీటి సమస్య పక్క గ్రామ పెద్దలు వచ్చారు, ఇక్కడ మండల పెద్దలు వచ్చారు, మండల గ్రామ నాయకులు వచ్చారు, తండ నాయకులు వచ్చారు. అందరూ కూడా ఈ సమస్యలు ఎప్పుడు తీరుతాయి, ఈ ప్రాంతం ఎప్పుడు అభివృద్ధి జరిగిద్ది, ఈ ప్రాంతానికి ఎవరు వస్తారు, న్యాయం ఎలా జరిగిద్ది అని ఆలోచన ఉన్నారు. కంపల్సరిగా జరిగింది న్యాయం. ప్రజా సంకల్ప యాత్రలో పోరాటంలో భాగంగా అన్న జగనన్న వస్తాడు. ఈ ప్రాంతం వరికపూడి పూర్తి స్థాయిలో నిర్మాణం జరిగింది. ఈ ప్రాంతానికి 3 పంటలు పండుతాయని కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నాను. మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కంపల్సరిగా జగనన్న పూర్తి స్థాయిలో వరికపూడిశెలకి బాధ్యత నేను అని చెప్పాడు నాతోటి. కంపల్సరిగా మీ అందరికీ నేను చెప్తున్నాను, వరికపూడిశెల అతి త్వరలో చేస్తామని మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, గ్రామ పెద్దలందరూ కూడా మరొకసారి అభినందనలు తెలియపరుచుకుంటూ మరి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank.